డైమండ్ బాబుకు వ్యతిరేకంగా నిరసన తెలియజేశారు నగరపాలక సంస్థ ఉద్యోగులు. డైమండ్ బాబు డౌన్ డౌన్ అంటూ సమావేశం బయట నినాదాలు చేశారు. క్షమాపణ చెప్పే వరకు నిరసన తప్పదు అంటున్నారు ఉద్యోగులు. ఈ సందర్భంగా ఉద్యోగులు మాట్లాడుతూ కౌన్సిల్ సమావేశంలో 26 ప్రశ్నలకు కాను 2 ప్రశ్నలకు మాత్రమే సమాధానం దొరికింది. సజావుగా జరగాల్సిన సమావేశంలో కావాలని ఉద్యోగుల్ని బాధ్యులు చేయడం పద్ధతి కాదు. ఉద్యోగుల పట్ల డిప్యూటీ మేయర్ ప్రవర్తన కరెక్ట్ గా లేదు. ఉద్యోగుల్ని బెదిరించడం డైమండ్ బాబుకి అలవాటు. కౌన్సిల్ సమావేశంలో బహిరంగంగా కమిషనర్ కి డైమండ్ బాబు క్షమాపణ చెప్పాలి. యూనియన్ నాయకులు మధు మాట్లాడుతూ కార్మికులకు సహాయం చేయడంలో కమిషనర్ ఎప్పుడూ ముందుంటారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు డైమండ్ బాబు ఎప్పుడూ ఏమీ చేయలేదు. కౌన్సిల్ సమావేశంలో వ్యక్తిగతంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదన్నారు.
మనసులో చాలా ఉన్నాయండి, మా మనసులో చాలా ఉన్నాయి, మాకు అర్థమైపోతుంది. కమిషనర్ గారిని టార్గెట్ చేసి చేస్తున్నాడు. ఒక మనిషిని అన్ని రకాలుగా హింసించడం పద్ధతి కాదు. మాట్లాడే పదజాలం బాగుండాలి. ఐఏఎస్ ఆఫీసర్ని చూడకుండా కూడా మాట్లాడుతున్నావు అంటే నీకు ఎక్కడుంది భయం? అంటే మనిషిని అనేక రకాలుగా ఏదో కోణంలోంచి ఏదో కోణంలోంచి పరిపాలనా పరమైన అనే మాటకి తప్పు మాట ఏదో మాకేం అర్థం చెప్పాలి.
అప్పుడు మాట్లాడతాం విషయం ఏదైనా సరే.
కమిషనర్ గారు, మేము ఒకే ఉద్యోగస్తులు అండి. హోదాల మార్పు, ఆయనకు దెబ్బ తగిలితే మాకు తగిలినట్టే, మాకు తగిలితే ఆయనకు తగిలినట్టే అనుకొని మేము నడుపుతున్నాం. ఉద్యోగస్తులుగా ఈ కార్పొరేషన్లో కొనసాగుతున్నాం. ఏమైనా సరే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులైనా సరే ఎవరైనా సరే ఉద్యోగస్తులమే. ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా పరిస్థితి ఇలాగే ఉంటుంది. దయచేసి మా ఆవేదనని గుర్తించాలి. మీరు ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి, ప్రభుత్వానికి తెలియజేయాలి. భవిష్యత్తులో ఇట్లాంటి పునరావృతం కాకుండా చూడాలని మీ అందరినీ కోరుతున్నాను.
ఎన్నో ఇబ్బందులు పడుతున్న సమయంలో నగరపాలక సంస్థకి పులి శ్రీనివాసులు ఐఏఎస్ గారు కమిషనర్గా వచ్చిన తర్వాత సస్పెండ్ అయిన ఉద్యోగస్తులందరూ కూడా మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చి కార్మికుల కోసం, అవుట్సోర్సింగ్ కార్మికుల కోసం పిఎఫ్ఎస్ఐ సౌకర్యాల్లో అధికారులతో మీటింగ్లు పెట్టి బ్యాంకు రుణాలు ఇప్పించేందుకు ఆయన శక్తివంచన లేకుండా కృషి చేస్తున్న
జరగనీయం. ఉద్యోగస్తులను బాయ్కాట్ చేస్తాం. ఉద్యోగస్తులు లేకుండా ఏ ఆఫీసులు కూడా నడవన్న సంగతి పాత్రికేయ మిత్రులకి, ప్రజలకి అందరికీ తెలిసిన విషయమే. మీరు మాకు సహకరించి ఇట్లాంటి పరిపాలన నుంచి మాకు భద్రత కల్పించండి. రేపేం జరిగింది దాని భయంతో మేము ఉద్యోగాలు చేయలేం. నా 32 ఏళ్ల సర్వీసులో ఇటువంటి డిప్యూటీ మేయర్ నేను ఎప్పుడు చూడలేదు. మేయర్లు కూడా ఎవరు ఉద్యోగస్తులను పర్సనల్గా పిలిచి బెదిరించడం దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఈ విషయంలో బహిరంగ క్షమాపణ డైమండ్ బాబు కమిషనర్ గారికి చెప్పిన తదుపరి మాత్రమే కౌన్సిల్ జరుగుతుందని మీ ద్వారా.
ప్రయోజనాల కోసం కౌన్సిల్లో అవమానించడం చాలా దారుణంగా అవుట్సోర్సింగ్ కార్మికుల పక్షాన నేను తెలుపుతా ఉన్నాను, ఖండిస్తూ ఉన్నాను.
ఈ గత ప్రభుత్వంలో ఇదే డిప్యూటీ మేయర్ గారు ఇప్పుడు చూపిస్తున్న ఆ కోపం, ఆవేశం, ఆ అధికార దర్పం గతంలో కూడా చూపించుంటే ఈ ఉద్యోగస్తులకి, అవుట్సోర్సింగ్ కార్మికులకి ఇటువంటి గతి పట్టేది కాదు. ఆయన ఏ ఉద్యోగస్తుడి మీద, ఏ అవుట్సోర్సింగ్ ఉద్యోగుడి మీద ఎటువంటి ప్రేమ అభిమానాలు లేకుండా.